Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ప్రభుత్వం అయితే శుభవార్త ప్రకటించారు. అయితే ఒక్కొక్క డ్వాక్రా మహిళలకు సంబంధించి 50,000 రూపాయలకైతే వరకు అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఈ 50,000 రూపాయలు మీరు పొందాలంటే తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి ఈ 3 డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఆ 3 ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా డ్వాక్రా మహిళలు మన వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే మన యొక్క ఏపీలో డ్వాక్రా మహిళలకు సంబంధించి మహిళలకు సంబంధించి ఏమైనా పథకాలు రీసెంట్గా వచ్చినా కానీ కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక ఆ వివరాలు అనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే శుభవార్త ప్రకటించారు. అయితే మనం చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి డ్వాక్రా మహిళలు ఎవరైనా వ్యాపారాలు చేసుకోవాలన్నా కానీ వారికి స్పెషల్ లోన్స్ అనేది కల్పించడం అయితే జరిగింది. అయితే గత ప్రభుత్వంలో మనకేంటంటే 3% వడ్డీతోనే 3% వడ్డీ ఇంట్రెస్ట్తో మనకు లోన్స్ అనేది ప్రొవైడ్ చేస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు మనకు ప్రభుత్వం మారింది కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు అధికారంలో రావడం అయితే జరిగింది కాబట్టి సో డ్వాక్రా మహిళలను కూడా ఒకవైపు డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో మనకు డ్వాక్రా మహిళలకి ఏంటంటే లోన్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. అయితే మీకు తెలిసిన పథకమే, ఈ పథకం పేరు వచ్చేసి స్త్రీనిధి పథకం అండి. ఈ స్త్రీనిధి పథకానికి సంబంధించి మనకేంటంటే లోన్స్ అనేది 50,000 వరకు అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఈ స్త్రీనిధి పథకానికి సంబంధించి ఎవరైనా వ్యాపారాలు చేసుకోవాలన్నా కానీ ఎవరికైనా డబ్బులు అవసరం ఉంటే కనుక అలాంటి వాళ్ళు ఈ పథకానికి సంబంధించి కంపల్సరీగా అప్లై చేసుకోవచ్చండి. అయితే గతంలో మనం ఏంటంటే శ్రీనిధి పథకానికి సంబంధించి సో ఈ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ డాక్యుమెంట్స్ డైరెక్ట్గా సో గ్రూప్ లీడర్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర ఇస్తే సో వారు డైరెక్ట్గా వెళ్ళి సో ఆర్పీలకి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అయితే ఇప్పుడు ఏంటంటే మనకు ఈ శ్రీనిధి పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా మీకు కొన్ని డాక్యుమెంట్స్ అనేది తీసుకొని వెళ్ళి బ్యాంకులో ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అయితే ఈ శ్రీనిధి పథకానికి సంబంధించి మీరు లోన్ రూపంలో అయితే కట్టాల్సి అయితే ఉంటుంది. అయితే దీంట్లో మీకు బెనిఫిట్ ఏంటంటే అతి తక్కువ వడ్డీతోనే ఈ శ్రీనిధి రుణాలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మరి మీరు నార్మల్గా తీసుకునే రుణాలపైన దీనిపైన ఏంటంటే సో మీకు ఇంట్రెస్ట్ అనేది తక్కువ ఉంటుంది. సో తక్కువ ఇంట్రెస్ట్తో బ్యాంకులు అనేది మీకు ఈ పథకం ద్వారా అయితే లోన్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ పథకానికి సంబంధించి అంటే కొంతమంది వ్యాపారం చేసుకోవాలని చెప్పేసి ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. సో వారి దగ్గర డబ్బు లేని కారణంగా వాళ్ళైతే వ్యాపారం కూడా అయితే చేసుకోలేకపోతున్నారు. సో అలాంటి వాళ్ళకు సంబంధించి అలాగే ఎవరైనా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే కనుక అలాంటి వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళి ఎక్కువ వడ్డీ పెట్టి అమౌంట్ అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇలా తీసుకోకూడదు. సో మహిళలు కూడా ఒక ఉన్నత స్థాయికి ఎదగాలి, సో వాళ్ళు కూడా వ్యాపారం చేసి డెవలప్ అవ్వాలి అని చెప్పేసి ఉద్దేశంతోనే ప్రభుత్వం అయితే మనకు నూతన ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి సో ప్రభుత్వం కూడా అయితే అడుగులు వేస్తూ సో మనకేంటంటే వీరికి లోన్స్ అనేది ఇచ్చే విధంగా అయితే ముందుకైతే వచ్చారండి బ్యాంకులు. అయితే ఈ పథకానికి సంబంధించి మనము అప్లై చేసుకోవాలంటే సో మీకు తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. అలాగే మీకు ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు అనేది ఉండాలి. ప్లస్ ఏంటంటే మీ యొక్క బ్యాంక్ పొదుపు బుక్ ఏదైతే ఉందో అది కంపల్సరీగా అయితే ఉండాలండి. అయితే దీనికి సంబంధించి మనం అప్లై చేసుకోవాలంటే గ్రూప్ లీడర్ ప్రమేయం అవసరం అయితే లేదు. మీరు కావాలంటే కనుక అంటే ఒక గ్రూప్లో 12 మందికి కావాలన్నా ఈ లోన్ ఇస్తారు, ఒక గ్రూప్లో ఇద్దరికి కావాలన్నా ఈ లోన్ ఇస్తారు, ఒక గ్రూప్లో 5 మందికి కావాలన్నా ఈ లోన్ అనేది బ్యాంకులు అయితే ప్రొవైడ్ చేస్తాయి. అయితే మీరు ముందుగా ఈ లోన్కు సంబంధించి అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంకులో అంటే మీరు స్టేట్ బ్యాంకులో లోన్ తీసుకుంటున్న వారు ఉంటే కనుక స్టేట్ బ్యాంకులోకి వెళ్ళి మేనేజర్తో కన్సల్ట్ అవ్వాల్సి అయితే ఉంటుంది. అలాగే ఆంధ్రా బ్యాంకు అంటే రీసెంట్గా యూనియన్ బ్యాంకులో యాడ్ అయింది కదా, సో యూనియన్ బ్యాంకులో తీసుకున్న వారు ఉంటే కనుక యూనియన్ బ్యాంకులో మేనేజర్తో కన్సల్ట్ అవ్వాలి. సో ఆ మేనేజర్తో కన్సల్ట్ అయిన తర్వాత మీ దగ్గర ఏదైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో అంటే ప్రాపర్గా మనకు Aadhaar card, ration card, plus మన దగ్గర ఏదైతే మనం డ్వాక్రాలో చేరినట్టుగా మనకు పొదుపు బుక్ ఉంటుంది కదా, సో ఆ పొదుపు బుక్ ప్లస్ ఏంటంటే మనకు బ్యాంక్ అకౌంట్ అంటే మీ యొక్క పర్సనల్ బ్యాంక్ అకౌంట్ అంటే ఈ అమౌంట్ మీ గ్రూప్ అకౌంట్లో పడదు. సో ఈ అమౌంట్ అనేది ఏదైతే మీకు స్త్రీనిధికి సంబంధించిన అమౌంట్ అనేది మీ యొక్క పర్సనల్ అకౌంట్లో పడుతుంది కాబట్టి సో మీ యొక్క పర్సనల్ అకౌంట్ అనేది కంపల్సరీగా ఇవన్నీ జిరాక్స్ చేసుకొని ఒరిజినల్ కూడా తోడు పెట్టుకొని మీరు తీసుకొని వెళ్ళి బ్యాంక్ మేనేజర్తో అయితే మాట్లాడాలి. సో బ్యాంక్ మేనేజర్ గారికి ఈ డాక్యుమెంట్స్ అనేది ఇచ్చిన తర్వాత మీ పైన అంటే మీ పేరు పైన స్త్రీనిధికి సంబంధించి అప్లై చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క సివిల్ స్కోర్ అనేది వాళ్ళు చెక్ చేస్తారండి. అంటే డ్వాక్రా మహిళల్లో కూడా కొంతమంది ఎవ్రీ మంత్ అంటే కరెక్ట్గా పే చేసే వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది డిలే చేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఏంటంటే పే చేయకుండా సో లోన్స్ కూడా అయితే వెళ్ళిపోయే వాళ్ళు కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఉమెన్స్ ఉన్నారు. సో దీని కారణంగా ఏంటంటే వాళ్ళు మొట్టమొదటిగా మీ యొక్క సివిల్ స్కోర్ ఏదైతే ఉందో ఆ సివిల్ స్కోర్ని అయితే వాళ్ళు పరిశీలిస్తారండి. ఈ సివిల్ స్కోర్లో మీ యొక్క సివిల్ స్కోర్ అనేది పర్ఫెక్ట్గా ఉండి అంటే మీరు ఎక్కడ కూడా అంటే మీ పొదుపులో ఇప్పటి వరకు మీరు ఏదైతే లోన్స్ తీసుకున్నారో మీ గ్రూపు ఆ లోన్స్ అనేవి మీరు కరెక్ట్గా అంటే ప్రతీ నెల చెల్లిస్తూ మీరు క్లియర్ చేసి ఉంటే కనుక ఒక సివిల్ స్కోర్ అనేది బాగుంటుంది. సో ఆ సివిల్ స్కోర్ని బట్టి వాళ్ళు మీకు లోన్ ఇవ్వాలా లేదనేది డిసైడ్ చేస్తారు. మీ యొక్క సివిల్ స్కోర్ బాగుంటే కనుక వాళ్ళు మీ దగ్గర నుండి డాక్యుమెంట్స్ తీసుకొని వాళ్ళు అప్లై చేస్తారండి. సో అప్లై చేసిన తర్వాత మీకు ఈ లోన్ అనేది శాంక్షన్ అవ్వడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీ యొక్క సివిల్ స్కోర్ బాగాలేదు అంటే మీ యొక్క సివిల్ స్కోర్ తగ్గిపోయింది అనుకోండి, అలాంటి మహిళలకు సంబంధించి బ్యాంకు వారే చెప్పడం అయితే జరుగుతుంది. అంటే మీ యొక్క సివిల్ స్కోర్ అనేది చాలా వరకు తగ్గింది, సో మీకు ఈ లోన్ అనేది శాంక్షన్ కాదు, సో పాసిబుల్ కాదు, మీరు తీసుకోలేరు అని చెప్పేసి వాళ్ళే చెప్పడం అయితే జరుగుతుంది. సో మీరు లోన్ అనేది పెండింగ్ లేకుండా చెల్లిస్తే కనుక మీకు ఆటోమేటిక్గా సివిల్ స్కోర్ అనేది బాగుంటుంది. ఒకవేళ చెల్లించని వారు ఉంటే కనుక అలాంటి వాళ్ళకి సంబంధించినటువంటి సివిల్ స్కోర్ అనేది అమాంతం తగ్గిపోతుందండి. సో ఈ విధంగా మీరు సివిల్ స్కోర్ అనేది చెక్ చేస్తారు వాళ్ళు. సో చెక్ చేసిన తర్వాత మీకు లోన్కి సంబంధించి అప్లై చేస్తారండి. సో మీరు ఏ గ్రూప్ లీడర్తో కన్సల్ట్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు, ఏ వివోఏతో కన్సల్ట్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఏ ఆర్పీల దగ్గర కూడా మీరు లంచాలు ఇచ్చి మాకు లోన్ కావాలి, మాకు అప్లై చేసుకున్నాం, మేము కొంచెం హెల్ప్ చేయండి అని అడగాల్సిన అవసరం అయితే లేదు. మీకు లోన్ కావాలంటే ధైర్యం అనేది కావాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది మహిళలు ఏంటంటే ధైర్యం అంటే ఉండదు. సో తప్పనిసరిగా మీరు డేర్ అండ్ డాషింగ్గా మీరు డైరెక్ట్గా మేనేజర్ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా అడగండి. సో వాళ్ళు మీకు ఈ లోన్కి సంబంధించి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, వాళ్ళు లోన్ అనేది ఎన్ని రోజులకు వేస్తారు, సో ఈ లోన్ ఎంతవరకు మీకు ఇస్తారు, మీ పేరు పైన ఎంతవరకు మీరు తీసుకోగలరు, సో పూర్తిగా వాళ్ళే డీటెయిల్స్ చెప్తారు. సో ఆ డీటెయిల్స్ని బట్టి మనమైతే డెసిషన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ లీడర్ దగ్గరికి వెళ్ళారనుకోండి, వాళ్ళకి ఏదైనా కమిషన్ అయితే ఉండాలి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక 50,000 లోన్ వస్తే కనుక వాళ్ళకి ఎంతో కొంత ఇవ్వాలి, ఇవ్వకపోతే వాళ్ళు మీ పైన కోపపడడము, మళ్ళీ నెక్స్ట్ ఏదైనా లోను అప్లై చేయాలన్నా కానీ సో మీరు అమౌంట్ అనేది ఇవ్వకపోతే సో వాళ్ళు మీ లోన్ అనేది శాంక్షన్ చేయకపోవడం మీ పేరు పైన, సో ఇలాంటి కారణాలు అయితే ఉంటాయి. ఆర్పీలు కూడా సేమ్ టు సేమ్. సో గత ప్రభుత్వంలో ఏంటంటే ఈ విధంగా ఆర్పీల సహకారంతో, సో మనకు గ్రూప్ లీడర్ల సహకారంతో మనం బ్యాంకులకు వెళ్ళే వాళ్ళం. అయితే ఇప్పుడు నూతన ప్రభుత్వం అయితే వచ్చింది కాబట్టి మహిళలు ఎలాంటి చింత అవసరం లేకుండా మనం డైరెక్ట్గా బ్యాంకులకు వెళ్ళి మనకు కావాల్సినటువంటి లోన్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కనుక్కొని మనం ఏదైతే లోన్కు సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటున్నామో వాటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి మొత్తం టోటల్గా కనుక్కొని మనమైతే అప్లై చేసుకోవచ్చండి. అయితే గత ప్రభుత్వంలో ఈ లోన్కు సంబంధించి అప్లై చేసినటువంటి 72 గంటల్లోనే ఈ లోన్ అయితే శాంక్షన్ అయ్యేది. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అంటే నూతన ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అయితే ఇప్పుడు మనకు ఈ లోన్కు సంబంధించి అప్లై చేసుకుంటే ఎన్ని రోజులకు వస్తుంది అనేది మీరు మేనేజర్ గారి దగ్గరే డైరెక్ట్గా వెళ్ళి కన్సల్ట్ అతని ప్రమేయంతో మీరు తెలుసుకోవచ్చండి. సో ఈ విధంగా ఏంటంటే మనకు APలో డ్వాక్రా మహిళలకు సంబంధించి 50,000 వరకు అయితే లోన్స్ అనేది ఇస్తున్నారు శ్రీనిధికి సంబంధించి. తప్పనిసరిగా మీరు ప్రతి ఒక్కరూ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో సో శ్రీనిధికి సంబంధించినటువంటి రుణాలు కావాలంటే వెంటనే మీరు బ్యాంకులకు వెళ్ళి సో ఈ డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో మనకు ఏ పథకానికి సంబంధించిన ఎక్కడికి వెళ్ళినా అని Aadhaar card, ration card, bank account plus ఏంటంటే మనకు ఉండవలసినటువంటి పొదుపు బుక్, ఇవన్నీ కంపల్సరీగా మీరు తీసుకొని వెళ్ళండి. వెళ్తే మీరు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.